హరి ఓం. క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంచకు రామా. క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంచకు రామా. కారుణ్యాలయ భక్తవరద నిన్ను కన్నది కానుపు రామా. ఏ తీరుగా నన్ను దయచూసెదవో, ఏ తీరుగా నన్ను దయచూసెదవో ఇనవంశోత్తమ రామా. నాథరమా భవసాగర మీదను నళినదలేక్షణ రామా. శ్రీ రఘునందన శ్రితజన పోషక సీతారామ రామ. దారిద్ర్యము పరిహారము చేయవే, దారిద్ర్యము పరిహారము చేయవే దైవశిఖామణి రామ. జై శ్రీరామ్. తెలుసో తెలియకో ఎన్నో కర్మలు చేస్తూ ఉంటాం. ఆ కర్మఫలాలను అనుభవిస్తూ ఉంటాం. దేశాన్ని, చుట్టుపక్కల ఉండే మానవుల్ని, సమాజం చూస్తున్నా కదా, అందరూ ఒకే తీరుగా లేరు కదా. అనేక కష్టాల్లో ఉన్నారు, దుఃఖాల్లో ఉన్నారు, సంతోషంతో ఉన్నారు, ఆనందించేవాళ్ళు ఉన్నారు, సకల భోగాలు అనుభవించే వాళ్ళు ఉన్నారు, భిక్షమెత్తుకునే వాళ్ళు ఉన్నారు, అడుక్కొని తినే వాళ్ళు ఉన్నారు, రోగిష్టి వాళ్ళు ఉన్నారు, అనేక రోగాలతో బాధపడే వాళ్ళు ఉన్నారు.
లోటు సరిచేయలేని రోగస్తులు కూడా ఉన్నారు పాపం. ఇవన్నీ అయ్యో పాపం మనం అనేవాళ్ళు ఎవరున్నారు? అయ్యో పాపం అని ఎవరు అంటారు? వికలాంగులు ఉన్నారు, గుడ్డివాళ్ళు, మూగవాళ్ళు, చెవిటి వాళ్ళు అక్కడక్కడ అడుక్కుంటూ ఉంటారు. వీళ్ళందరినీ ఎవరు ఉద్ధరిస్తారు? ఒకడేమో ఏడంతస్తుల బంగ్లా, ఏడంతస్తుల పెద్ద భాగం మేడ కట్టుకొని నివసిస్తూ ఉంటారు. ఆ పక్కనే చిన్న చిన్న పూరి గుడిసెలు, అంటే అవి పూరి గుడిసెలు కావు, ఈ యొక్క పాలిథీన్ కవర్లతో వేసినటువంటి గుడారాలు నిర్మించుకొని అక్కడ పిల్లలు చూస్తే మురికి వాడలో ఉన్నట్లు పాపం మాసిపోయిన గుడ్డలు, బనీన్లు, ఆడబిడ్డలు చూస్తే ఇంకా బాధేస్తుంది. ఇలా ఇవన్నీ కనబడడానికి కారణమేమి? కర్మ అనుకోవడం తప్పితే ఇంకా వేరేది ఏమీ లేదు. ఎవరు ఉద్ధరిస్తారు అనుకుంటారు ఇటువంటి వాళ్ళంతా? కనపడ్డా గమనించి చూసి చూడండి వెళ్ళిపోతుంటాం మనం. చేతనైన సహాయం చేస్తామని ఆలోచన ఎంతమందికి వస్తుంది? అన్నవారు సైతం ఏం చేస్తారు? ఏదో గుడికో ఎక్కడో దానం చేసేస్తే మంచి జరుగుతుంది అనుకుంటారు. నేరుగా చేతికి ఇవ్వడానికి, దానం చేయడానికి చాలా తేడా ఉంటుంది. భగవంతుడికి మన చేతులు పోడ్చి నమస్కరించాలి. భగవంతుడికి మనం నమస్కరించుకుంటే నా తరపునవే మేము నమస్కరించుకొని ఎవరికైనా చెప్పి పంపిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దైవాన్ని నువ్వు నా తరపున నమస్కారం చేసేయి, నా తరపున ప్రార్థించు, నేను అక్కడికి వచ్చినట్లు అనుకోమని చెప్పు ఆయన్ని, లేదా ఆ తల్లిని, గంగమ్మో వైశాలమ్మో, లేదంటే అంకాళమ్మో, లేదా శ్రీకృష్ణ పరమాత్మ శ్రీరాముల వారి దేవాలయము. సోమర్తనం వేసుకొని నేను ఎందుకు పోయి అక్కడ నిలబడుకోవాలా, కాసేపు వేచి ఉండాలా, మీరు ఎలా వెళ్తున్నారు, నేను నా తరపున మీరు వచ్చామని చెప్పండి. అయ్యా నా యొక్క మిత్రుడు లేకపోతే నా బంధువు ఆప్తుడు ఎవరో ఒకరు, అదిగో అతను వచ్చాను, అతను కూడా నాతో ఉన్నానని చూసుకొని ఆనందించండి అని దేవుడు అనేస్తే భగవంతుడు ఏం ఆనందిస్తాడు? దైవం ముందర నువ్వుంటే నిన్ను ఆనందిస్తాడు, నిన్ను నీ భక్తిని గమనిస్తాడు. ఎవరితో వారు తీసుకొచ్చి నా భక్తి వాళ్ళతో పాటు నా భక్తిని కూడా చూడంటే ఎలా అవుతుంది అది? కనుక ఆనందం అనేది మనం కర్మ వల్ల వస్తుంది, దుఃఖం అనేది కూడా కర్మ వల్లనే వస్తుంది నాయన. ఇలా చేయకూడని పనులు చేస్తూ ఉండడం వల్ల కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కనుక ఎవరు చేసిన కర్మ వల్ల అనుభవించాలనేది పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఏం చేశాడంటే తన మంత్రి అనేక సలహాలు అడిగేవాడు. ఆ మంత్రి పాపం చాలా జ్ఞాని, గొప్ప జ్ఞానవంతుడు. అయితే ఈ రాజు మూర్ఖుడు, పరమ మూర్ఖుడు. ఏది పట్టుకుంటే దాన్ని ఆలోచిస్తూ కూర్చుంటాడు, దాన్ని యథావిధిగా ఆచరించాలని చూస్తుంటాడు. మంత్రి ఉన్నాడు కాబట్టి నెట్టుకొని వస్తూ ఉంటాడు, అట్లా ఇట్లా కొద్దిగా జరుగుతూ ఉంది. ఒకరోజు ఇద్దరు కూడా ఒక అడవి ప్రాంతానికి వెళ్తారు. అక్కడ రెండు జింకలు, రెండు భార్యాభర్త జింకలు వాటి వాటి ఆటల్లో పాటల్లో అవి ఆనందిస్తూ ఉంటాయి, మురిసిపోతూ ఉంటాయి. అవి అప్పుడప్పుడు ఏదో అరుపులు వినబడుతూ ఉంటుంది. మంత్రి గారు, అది మీరు జ్ఞానవంతులు కదా, ఆ రెండు జింకలు ఏం మాట్లాడుతున్నారో చెప్పండి అన్నాడు. ఏం మాట్లాడితే ఏం చెప్పాలి స్వామి, ఏదో అనుకోమని తెలుదు అంటే ఇంకా ఆయన కోపిస్తే ముక్కు కోపిస్తే అంటాడేమో అని, ఒక ఆడజింక మహారాజా, ఇది ఒక మగ జింక. మగ జింక ఏమంటుందంటే మనం ఎక్కడికి పోయినా కలిసిపోతాము, ఎక్కడ ఉన్నా కూడా కలిసే జీవిస్తాము, మనం ఆనందించాలి కదా, పిల్లల్ని కనాలి కదా అంటుంది. అప్పుడు ఆడజింక కూడా మనం తగినంత ఆహారము కావాల్సినంత ఉండే ప్రదేశాలకు వెళ్తేనే మనం పిల్లల్ని కనగలుగుతాము, లేకపోతే కనలేము, వాళ్ళు ఆహారాన్ని ఇవ్వలేకుండా మనం అవస్థపడాలి అని అంటుందండి. అరే ఇంత చక్కగా ఎప్పుడు నేర్చుకున్నావు జింక భాష అన్నాడు. ఇంకా మంత్రికి ఏం చెప్పాలి? సరే జింక భాష నేర్చుకున్నానంటే ఏదో ఎవరో పూర్వీకులు చెప్తాంటే నేర్చుకున్నానులే మహారాజా అన్నాడు. వాటానికి పోయి తర్వాత ఒకరోజు మహారాజు ఒక కల వచ్చింది. ఆ కల్లో మహారాజు ఆకాశంలో గాలిలో తెలిపోతున్నట్లు వచ్చింది. అప్పుడు తెలిపోతూ అక్కడ ఒక దేవత అని కనపడింది. ఆ మహారాజా, నువ్వు 2 రోజుల్లో నీకు ప్రమాదం ఉంది, గండం ఉంది. ఈ గండం తప్పించుకోవాలంటే మీ మంత్రి మాత్రం సహాయపడతాడు అని చెప్పింది. ఎందుకు? ఇతను 24 గంటల మంత్రి మీద ఆధారపడి మంత్రి మాటల్ని ఆలోచిస్తూ మంత్రి చెప్పింది మాత్రం బుర్రలోకి ఎక్కించుకుంటున్నాడు, ఇంకెవరు చెప్పి వినిపించుకోవడం లేదు కనుక. కానీ మంత్రి అవన్నీ మంచిగా చెప్తుంటాడు. ఇట్లాంటి విషయప్పుడు ఏం చెప్పేది మంత్రి? సరే నేను పొద్దున్న లేచిన మంత్రిని రమ్మంటాడు తెల్లారుజామున. సరే పాప ఏమొచ్చిందో ఏమో పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నా మంత్రి. నాకు ఈ మరి కళ వచ్చింది, ఈ కల్లో ఒక దేవత ఉంది. ఆ దేవత ఏం చెప్పిందంటే నాకు త్వరలో ఏదో గండం ఉందట, ఇవి ఆ జ్యోతిష్యులు అంత పిలిపి చూడు, ఆ గండం పోయే మార్గం నువ్వే చేస్తావట, నీ వల్లనే అవుతుందంట అని అన్నాడు. నేను జ్యోతిష్కుడిని కాదు, మంత్రి మాత్రమే అని అంటే అది కాదు, అది నీ వల్ల మాత్రమే అవుతుంది అని అన్నాడు. ఏం చేసేది లేకుండా ఏం చేయాలి? జ్యోతిష్యులు అడిగితే కళ్ళన్నీ ఎవరు పట్టించుకుంటారు స్వామి, ఈ కళ్ళ గురించి కూడా ఆలోచిస్తే ఎట్లా అని వాళ్ళు ఎవరు ఏదో ఒకటి రెండు మాట చెప్పారు. ఇప్పుడు ఈ మంత్రి ఏమైంది? ఏ మంత్రి ఏం చేసావు అన్నాడు. అయ్యా వాళ్ళు కనుక్కో అంతా నాకు తెలుదు, సాయంత్రంలో చెప్పకపోతే తల తీయించేస్తాడు అన్నాడు.
ఈసారి చెప్పండి నాకు దేవత ఏం చెప్పిందో అన్నాడు. నీవు త్వరలో నీకు గండం ఉంది, ఆ గండాన్ని తప్పించేవాడు మీ మంత్రి, అది మీ మంత్రికి తెలుసు అని చెప్పింది. మంత్రి ఓహో చాలా బాగా చదువుకొని, మహారాజా నేను ఆ గండం పోయే మార్గం చెప్తాను అని చెప్పేసి అని జ్యోతిషులు కూర్చోబెట్టి ఏదో వాళ్ళు చెప్పాడు. వాళ్ళు చెప్తూ ఉంటే అతనికి తృప్తి కలగలేదు. లేదు నువ్వు అబద్ధం చెప్పిస్తున్నావు, మంత్రి శిరశ్ఛేదం అన్నాడు. శిరశ్ఛేదం అంటే తల తీసాడు. ఓరే ఈ మూర్ఖుడికి తగులుకున్నాను ఏం చేయాలి తప్పించుకోవాలి ఆలోచిస్తూ ఉన్నాడు. దేవత మాటలు గుర్తొచ్చింది, దేవత మాటలు గుర్తొచ్చింది. సరే వాళ్ళు రమ్మన్నాడు, తల తీసరికి సిద్ధంగా ఉన్నారు. అప్పుడు మంత్రి, రాజా ఒక చిన్న కోరిక చెప్పు అన్నాడు. నేను చనిపోతానే మీరు కూడా చనిపోతారు అన్నాడు. అది నువ్వు చనిపోతే నేను చనిపోతాను ఎట్లా అన్నాడు. దేవత అని చెప్పిన సరే గమనించండి అన్నాడు. దేవత నీకు మరణగండం ఉంది, దాన్ని తప్పించేవాడు మంత్రి మాత్రమే అన్నాడు. నన్ను చంపేస్తే మిమ్మల్ని ఎవరు తప్పిస్తారు అని అన్నాడు మంత్రి. ఓరే ఒరే ఇది ఒక తంట వచ్చింది కనుక మన అజ్ఞానంలో ఉన్నాం అనుకుని వదిలిపెట్టేయండి వదిలిపెట్టేయండి. సరే ఆ గండం ఏదో తెలుసుకుని నాకు పోగొట్టే మార్గం చెప్పు మంత్రి అనుకో యోగం పెట్టుకున్నాడు. ఇట్లా మూర్ఖులతో స్నేహం చేస్తే ఇలాంటి సమస్యలు వచ్చి పడుతుంటాయి అని సత్యనిష్ఠుడు చెప్పగానే రావణభూతి కొంచెం ఆనందిస్తూ కూర్చున్నాడు. కర్మ పునర్జన్మ ఎవరు చేసి నమో నారాయణ నమో నారాయణ.